అడికోర్ infrastructure private limited cheque sheet, Anumula Revanth Reddy initial director, అట్లాగే డైరెక్టరు కల్వకుంట్ల కవిత, సృజన సృజన్ సూదిని బామ్మర్ది రేవంత్ రెడ్డి బామ్మర్ది. మీరు కంపెనీలు, వ్యాపారాలు, బిజినెస్లు, చీకటి ఒప్పందాలు, చీకటి ముచ్చట్లు, చీకటి దందాలు మీకు అలవాటు, మీకు అలవాటు. ఉద్యమమే ఊపిరిగా, అభివృద్ధి ఆయుధంగా బతికే హరీష్ రావుకు అవసరం లేదు. మీలాంటి చిల్లర వేషాలు ఆయనకు అవసరం లేదు. ఇది ఒకసారి వినండి, మళ్ళీ ఒకసారి చూడండి. ఇది సిన్ నెంబర్, ఇది ఇన్కార్పొరేట్ అయిన డేట్ ఫిబ్రవరి రెండు వేల పది, రిజిస్టర్ అయిన బంజారా హిల్స్ అడ్రస్ పేరు మీద. ఒకసారి అనుమల రేవంత్ రెడ్డి అంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వేల పది, కల్వకుంట్ల కవిత రెండు వేల పది, వీళ్ళిద్దరు కలిసి బిజినెస్లు పెట్టుకున్నారు. కవిత అండ్ రేవంత్ రెడ్డి వీళ్ళ కథలు ఇయ్యలటి కావు, పాతయి. అన్నం బాగుండాలి, చెల్లె బాగుండాలి, తమ్ముడు బాగుండాలి అని చెప్పి మాట్లాడుతుంటారు కదా, చాలా మందికి తెలియదు. ktr మొన్న రీసెంట్లీగా ఆరు నెలల సంవత్సరం కింద ktr ఒక్క దగ్గరికి వస్తుండు, అక్కడికి ఒకడు డ్రగ్ తీసుకుని ఉన్నాడు, వీలైతే అరెస్ట్ చేసుకోమని ఎవరి టీంలకెంచి వాట్సాప్ మెసేజ్ వెళ్ళిందో తెలుసుకోలేనంత పిచ్చోడు కల్వకుంట్ల తారక రామారావు కాదు.